మీరు ముందు పాస్ వాళ్ళు పట్టియాలి మీరు ఎంఆర్ఓ గారికి. కాదు, వాయిస్.
స్పీచ్ చెప్పండి.
ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే ధ్యేయంగా శ్రీ రామకృష్ణ సేవా సమితి మాచర్ల వారి ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం రెండో విడత కార్యక్రమాన్ని మాచర్లపట్నంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేశాము. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో మన ఎంఆర్ఓ గారు, మా సేవా సమితి సభ్యులందరూ కూడా పాల్గొని ముందుగా తహసీల్దార్ కార్యాలయంలో ఉన్నటువంటి మొక్కలను, పిచ్చి మొక్కలను తొలగించి, కంప చెట్లను కొట్టివేసి, కార్యాలయం మొత్తం కూడా శుభ్రం చేసి ఈరోజు పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలను నాటారు. ముఖ్యంగా మహాత్మా గాంధీ అంటారు, పరిశుభ్రతలోనే పరమాత్ముడు ఉన్నాడని. మానవ సేవయే మాధవ సేవ అంటారు స్వామి వివేకానంద. అదేవిధంగా పూజ్యులు మన ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి యొక్క స్వచ్ఛ భారత సంకల్పంతో పూజ్యులు పెద్దలు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క స్ఫూర్తితో మా రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం కూడా ఈ యొక్క స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఉదయం 7 గంటల నుండి 10 గంటల వరకు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఫుల్గా సక్సెస్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళలు కూడా పాల్గొనటం, అదేవిధంగా యూత్ కూడా పాల్గొనటం మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొని మనం స్వచ్ఛ భారత్, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర, అలాగే ముందుగా స్వచ్ఛ మాచర్లని గ్రీన్ మాచర్లను చేయాలనే సంకల్పంతో మా రామకృష్ణ సేవా సమితి నడుం బిగించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you so much. నేను మాట్లాడు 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 మాట్లాడు. రైట్.